తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చిన వాళ్ళ అడ్వర్టైజ్మెంట్ యాడ్స్ కాదు అధ్యక్ష. తెలంగాణ రాష్ట్రం కాకుండా దేశంలో మిగతా రాష్ట్రాల్లో ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్స్ ఐదు వందల ఎనభై కోట్ల అధ్యక్ష. తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చింది అధికారులు పెద్ద మొత్తంలో ఉంది అధ్యక్ష, దాని భాగవతం తీస్తా. ఐదు వందల ఎనభై కోట్లు అనేది తెలంగాణ రాష్ట్రంలోని అంకె కాదు అధ్యక్ష. తెలంగాణ రాష్ట్రం కాకుండా దేశంలో ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి మార్చాం, ఇదిగో మా అద్భుతమైన పరిపాలన అని తెలంగాణ రాష్ట్రంలో యాడికో తీసుకుపోయాం, దేశాన్ని కూడా తీసుకుపోతామనే బొమ్మలు చూపించి ఢిల్లీ లాంటి ప్రాంతంలో కూడా పెద్ద పెద్ద హోర్డింగ్స్ పెట్టి తెలంగాణ ప్రజల పేదోడి కష్టార్జితమైన సొమ్ముని దేశవ్యాప్తంగా ఐదు వందల ఎనభై కోట్లు అడ్వర్టైజ్ కోసం ఖర్చు పెట్టారు. దాన్ని తెలంగాణ రాష్ట్రంలో అని చెప్తున్నారు గౌరవ గౌరవ హరీష్ రావు గారని తమరి ద్వారా సభకు తెలియజేస్తున్నారు అధ్యక్ష. అదే రకంగా.